ఎంతమంది అండి మణిపూర్ పేరు మీద ఎంతమంది డబ్బు సంపాదించారు? మణిపూర్లో సంఘటనని ఎక్స్పోజ్ చేస్తూ అక్కడికి వెళ్తున్నాం, ఇక్కడికి వెళ్తున్నాం, కోట్ల రూపాయలు దండుకున్నారు కదా. అదంటే ఆ సీజన్ అయిపోయింది. మళ్ళీ ప్రవీణ్ పగడాల గారి ద్వారా దండుకున్నారు కదా, ఆయన మరణాన్ని బేస్ చేసుకొని, అది అయిపోయింది. వీళ్ళకైతే ఒక సీజన్ లేదు, ఏం లేదండి. ఉదయం తెల్లవారినప్పుడు లైవ్ పెడతారు. ఆ చిన్న చిన్న డబ్బాల్లో నుంచి అయ్యగారు అయ్యగారు అమ్మగారు అమ్మగారు అనుకుంటే వాళ్ళేమో ఈ వీళ్ళు మళ్ళీ అసలు వాళ్ళు వాళ్ళ సంఘాలకి ఎందుకు పోతారు, వాళ్ళ పాస్టర్ గారి దగ్గరికి ఎందుకు పోతారు? ఇంత చిన్న చీమ చిటుకు అంటే భయపడేటువంటి స్వభావం కలిగి చిన్న నొప్పి రాగానే, చిన్న వ్యాధి రాగానే, ఆర్థిక ఇబ్బందులు రాగానే బెంబేలు ఎత్తిపోయి వీళ్ళకు ఫోన్లు చేసి వీళ్ళని ఫాలో అయ్యి వీళ్ళు చెప్పే మాటలకు బానిసలై ఇంకా కొంతమంది ఉన్నారు పిలిచేవాళ్ళు, ప్రవచనాలు చెప్పేవాళ్ళు. అక్కడి నుంచే వాళ్ళు ఎక్కడో హైదరాబాద్లో ఉండి కెమెరా ముందు ఉండి ఎర్ర చీర నల్ల చీర అనుకుంటా ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఎందుకు చెప్పండి? ఎందుకు ఇలాంటి షోలు చేస్తున్నారు వాళ్ళు? అక్కడుండి కెమెరా ముందుండి పేరు పెట్టి పిలుస్తాడు అంటే రెండు రాష్ట్రాల్లో ప్రపంచవ్యాప్తంగా ఆ పేరు ఎవరికి ఉండదా? బోలెడు మందికి ఉంటుంది నువ్వు పిలిచే పేరు. వాళ్ళు వెంటనే ఏదో ఒక టైంలో ఆ టీవీ ఆన్ చేయగానే, ఆ సెల్ ఫోన్ చూడంగానే, ఆ లైవ్ చూడంగానే, ఆ పేరు వినంగానే వాళ్ళకు ఎక్కడ లేని ఎమోషన్, నన్నే అనుకొని అప్పుడు నిన్నే అంటావు నువ్వు. మళ్ళీ ఆ డైలాగ్ తర్వాత ఏ డైలాగ్ చెప్పాలనో నీకు తెలుసు. ఇంత స్క్రిప్ట్తో, ఇంత ప్లాన్తో గూగుల్ పేలు, ఫోన్పే పెట్టి మీరు ప్రజలను మోసం చేసి డబ్బు సంపాదించి ఏం చేసుకుంటారు మీరు? ఏం చేసుకుంటారండి? మీ కొడుకులకు మీ పిల్లలకు కోట్ల డబ్బులు దాచిపెట్టుకున్నారు కదా, ఇంకేం చేస్తారు చెప్పండి?